ിയ <laughs> <laughs>

నేను ఆయాంలో ఐదు సంవత్సరాల్లో ఏమీ ఐదు సంవత్సరాల కాలంలో మన ప్రభుత్వంలో చేర్చినప్పుడు ఇల్లు కట్టించుకున్నాను ఇప్పుడు జరిగినందులో మళ్ళీ ఐదు నెలలు ఐదు సంవత్సరాల్లో కాలంలో మాకైతే అందుబాటులోకి రాలేదు మేము చాలా ఇబ్బంది పట్టాం కాలం టైంలో ఆ టైంలో పడ్డప్పుడు మమ్మల్ని ఎవరు ఆదుకున్న కూడా ఎవరు రాలేదు ఐదు సంవత్సరాల కాలంలో కూడా అప్పుడు యాభై ఏళ్ళు కరెంటు బిల్లు కట్తేనే మీకు కించిన ఇస్తాము లేకపోతే మెయ్యం ఖచ్చివాలకు వచ్చి కించిన వెనుకెళ్ళిపోయింది ఎందుకెళ్ళిపోతే యాభై వేలు బిల్లు అబ్బాయి కూలి పని చేసుకుని ఇప్పుడు కూడా మేము నెల వచ్చాము మూడు వేల రూపాయలు డబ్బులు కట్టుకుంటున్నాం పెంచిన కోసం యాభై వేలు తెచ్చి అప్పుడు మాకు సచివాలయంలో పింఛన్ ఇచ్చారు యాభై వేలు కరెంటు బిల్లు కడితేనే ఆ యాభై వేలు కట్టుకొని ఇప్పుడు నేను అప్పుడు రెండు వేల ఏడు వందల యాభై రూపాయలు పింఛన్ తీసుకుంటున్నాను ఇప్పుడు నాలుగు వేలు వచ్చి నా గారు నా బిడ్డని ఆ నాలుగు వేల రూపాయలు పెట్టి నా బిడ్డ నేను పోసి చదివించుకుంటున్నాను అబ్బాయి అయితే వచ్చిన రెండు వందల జీవిత ప్రకారం మేము ఇంట్లో మా అతి ప్రకారం వాడుకునేది ఎట్లా సార్ పాపని చదివించుకునే సామతికి నేను ఇచ్చిన డబ్బులు పెట్టి మేము వాడుకున్నాం బాగా చదివించమ్మా మా పాపని ఎంత భవిష్యత్తు ఉంటుంది డాక్టర్ అవుతావా నువ్వు కూడా టైం ఉన్నప్పుడు చదువుకోకూడదు పాస్ అయినా ఇంటర్మీడియట్ ప్రయోగ చేస్తే నీకు క్వాలిఫికేషన్ కూడా వస్తే వ్యాపారానికి కూడా నీకు ఉపయోగపడుతుంది ఇంటర్మీడియట్ పాస్ అయ్యానుకో నేను డిగ్రీకి వెళ్ళు కొద్దిగా టైం స్పెండ్ అది క్వాలిటీ చేపించాను నీకు ఐడియా వస్తుంది చాలా ఉద్యోగాలు వస్తాయి రెండోది వచ్చి నీకు వ్యాపారం కూడా కంట్రోల్ వస్తుంది చిన్నగా ఇచ్చే ముందు రిపేర్ చేయి ఆ మూడు లక్షలు పెట్టి దాని నుంచి నెక్స్ట్ ఎక్కువ చదువుకుంటూ రెండు పనులు ఇచ్చాయి ఓకే మరి నేను ఆ డబ్బులు కూడా ఇప్పుడు బిల్లు ఇచ్చేసేయమంటాను ఇది కూడా పెట్టిస్తాం సోలార్ పెట్టిస్తాం ధైర్యంగా ఉండండి ఈ ఈ పాపని ఏం కావాలో అవన్నీ పిక్ చదివించాం నాకు ఎంబీబీఎస్ చూసేట్గా మీరు మెంటరింగ్ ఇవ్వాలి రేపటి నుంచి ఈ పాప జిల్లా అడ్మినిస్ట్రేషన్ ఉండాలి ఒక టేక్ లాజికల్ ఓకేమ్మా రోజు పాప రండి తీసుకోమ్మా

కరోనా టైంలో లో మన వది ఇంకొకటి ఉంది హ్మ్ పొందాలి అనేది ఒకటి ఉంది ఎవర అలా బయట ఉన్నా మన కార్యకర్తలు ఉంటారు ఓకే అమ్మా వెరీ ఓకే అమ్మా వెరీ గుడ్ వెరీ గుడ్ వెరీ మీకు మల్ల కేటగరైజేషన్ వస్తున్నాం ఇప్పుడు మాలామాదిలో కూడా కేటగిరైజేషన్ తీసుకొస్తావు దాంట్లో కూడా నీకు బెనిఫిట్ వస్తుంది బాగా చదువుకో పైకి వస్తుంది నువ్వు బాగా తెలివిగా ఉన్నావు ఇంకా బాగా చదువుకోవాలి కష్టపడాలి ఇప్పుడు కష్టపడితే జీవితాంత సుఖపడతావు కష్టపడతావా నమ్మకమైనా ఏంటంటే నువ్వు సెట్ అవుతావా ఇప్పుడు ఇది ఇచ్చినాక నువ్వు బాగా సెట్ అయ్యి మీ అమ్మను సరిగా చూసుకొని పాపను బాగా చదివించి మీ చెల్లెల్ని చేస్తావా ఓకే